సుబ్బారెడ్డి గారు నమస్కారం సార్.
హలో శ్రీనివాస గారు, చెప్ చెప్పండి చెప్పండి చెప్పండి.
నమస్కారం సార్.
నమస్కారం నమస్కారం.
ఆ, సార్ ఇప్పుడు ఫ్రీగా ఉన్నారా సార్?
నేనైతే అక్కడ మాది కడప కడపలో ఉన్నా. చెప్పండి.
కడపలో ఉన్నారా సార్? అదే సార్, మీరు ఒక మాట చెప్పారు కదా, ఇప్పుడు ఎకరంలో అది ముప్పై నాలుగు బస్తాలు అని అన్నారు కదా, ఎకరానికి ఎన్ని వచ్చాయి సార్? డెబ్బై కేజీలా సార్? డెబ్బై ఐదా?
డెబ్బై డెబ్బై నాలుగు
డెబ్బై నాలుగు కేజీలు ఎన్ని వస్తాయి వచ్చినాయి సార్
ముప్పై నాలుగు బస్తాలు
ఎకరానికి? ఎకరానికి అంటారా సార్?
ఎకరానికే.
ఇప్పుడు పది ఎకరాలలో ఎంత వచ్చింది సార్ మీకు? ఎన్ని బస్తాలు వచ్చాయి?
అదే పోయిందే.
ఆ, ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ సీజన్కి అన్నారు కదా, అవును,
అదే అదే పది ఎకరాలకు వచ్చేసి అదే మా ముప్పై నాలుగు లెక్కన ఒక అంటే ఒకరు అటు ఇటు మూడు పుట్లు అంటే పన్నెండు ముళ్ళు ముప్పై ఆరు, మా నాలుగు వందల యాభై బస్తాలు నాకు వచ్చినాయి.
నాలుగు వందల యాభై బస్తాలు వచ్చాయా సార్? అంటే అంతకుముందు ఎంత వచ్చేది సార్ ఇది వాడకముందు పది ఎకరాలలో మీకు APSA80 వాడకముందు?
అప్పుడు నేను అది కౌలుకి ఇచ్చేది.
కౌలుకి ఇచ్చారా? అంటే ఇప్పుడు మీ వరకు అయితే మీ ఆలోచన ప్రకారము మీకు బెనిఫిట్ వచ్చినట్లేనా సార్ ఈ పది ఎకరాలలో?
బెనిఫిట్ బాగా వచ్చినట్టు ఈ పది ఎకరాలు
అంటే ఎన్ని బస్తాలు, ఎన్ని క్వింటాలు ఎక్కువ పండినట్టు సార్ మీకు?
ఏమైంది మనకు తెలియదు కదా, ఎందుకంటే మనం మీరు పోయిన తర్వాత మనం పెట్టలేదుగా, కాబట్టి మనకు అర్థం కాలేదు.
ఆ, సార్ ఇప్పుడు రైతులకైతే ఇది మరి చెప్పచ్చా సార్? మరి
చెప్ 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 చెప్తా చెప్తాను వాళ్ళే, మనం చెప్పాల్సిన పని లేదు, వాళ్ళే చూస్తున్నారుగా.
అది అది లాభమే అంటారా సార్ APSA80?
మనం అదే.